గురజాల పట్టణంలో శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో పాలన సౌలభ్యంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని, నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఇంటికి సుమారు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు సంక్షేమ పథకాలు అందించారని ఆయన అన్నారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు చేకూర్చిన లబ్ధిని గురించి వివరించి అలాగే నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి వైఎస్ఆర్సీపీ గృహ సారథులు ప్రజలకు వివరించాలని ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి సూచించారు. అనంతరం సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర ప్రశంసా పత్రాలను వాలంటీర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి why Muralidhar Reddy, senior నాయకులు Komineni Venkateswarlu, M P P Komineni Narayanamma Bujji, municipal chairman Pole Pavan Veerareddy, vice chairman S K Badejani, Manyam Prasad, Y S R C P party మండలం అధ్యక్షులు ఎస్ గాంధీ, పట్టణ అధ్యక్షుడు K Annara, market yard chairman Kalakanda Andhraiah, Gadipudi Chennaiah, municipal commissioner Srinivasarao, కౌన్సిలర్లు మంచి అంజీ, కత్తి రవి, కె అనిల్, బండి రవి, సచివాలయం సిబ్బంది మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ ప్రజలు కోరుకునేది ఏంటి? హాయిగా వాళ్ళకి రావాల్సింది ఒక్క రూపాయి లంచం లేకుండా, ఎక్కడ అరమరకలు లేకుండా, తిరగకుండా. గతంలో ఒక పెన్షన్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ చుట్టూరు పట్టా కావాలంటే మీ తాత తండ్రులు తిరిగి తిరిగి అలసిపోయి చెప్పులు అరిగిపోయి, ఇప్పుడు మీరు హాయిగా నమోదు చేసి సర్వే చేసి వాళ్ళకి రావాల్సిన పథకాలన్నీ ఎవ్వరు ప్రమేయం లేదు. ఇలా ఎమ్మెల్యే లేదు, చైర్మన్ లేదు, కౌన్సిలర్ లేదు. మా పని మేము చేసుకుంటున్నాం. నిజం చెప్పాలంటే ఇప్పుడే నిజంగా ఎమ్మెల్యేలు నిజమైన పని. ఇదిగో మున్సిపాలిటీ, మంచినీళ్లు, రోడ్లు, జాతీయ రహదారులు. ఊహించండి, ఇంతకుముందు ఒక చిన్న ఒక రెండు పెన్షన్ల కొరకు మా దగ్గర తిరగాలంటే ఎందుకు రావాలా? వాళ్ళకి రావాల్సిన హక్కు అది, పెన్షన్ అనేదో లేదు ఇతర కార్యక్రమాలు. ఈరోజు ఇవన్నీ కూడా మీరు వచ్చిన తర్వాత హాయిగా జరుగుతున్నాయి. ఇంటింటికి పోతున్నారు, మీరు పెన్షన్ ఇంటికి ఇస్తున్నారు. మనం మీరు చూశారు, మనం పెన్షన్దారులు అందరినీ కలిస్తే నేను సర్వే చేపిస్తే వాళ్ళకు ఒక రూపాయి ఎక్కువ రాకపోయినా పర్లేదు, మా ఇంటికి పెన్షన్ తెచ్చియటమే మాకు ముఖ్యమైనది అన్నారు. బ్రహ్మాండంగా చేస్తున్నారు మీరని కితాబిచ్చారు అవ్వాతాత లేదు వికలాంగులు. ఈరోజు అన్నీ మనం ఈ రకంగా చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఇంకొచ్చే రెండు నెలలు ప్రచారం జాగ్రత్తగా మీకు ప్రతి ముగ్గురికి ఒక కన్వీనర్ని పెట్టాం. నలభై మంది ఉన్నారు మన పట్టణంలో. ఆ నలభై మందికి మీరు వంద నుంచి నూట ఇరవై మంది వాలంటీర్లు ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని కోరుకునేది, ఒక్కసారి మీ ఇద్దరు పోయి, మీ కన్వీనరు మీరు పోయి ఆ ఇంట్లో ఏమి ఇచ్చారో మీకు తెలుసు. ఏ
మనందరం చిన్నప్పుడు పుస్తకాలు చదువుకుంటా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు కన్న కలలు గ్రామ స్వరాజ్యం. ఆ గ్రామ స్వరాజ్యం స్థాపన దిశగా ఏర్పడినటువంటి వ్యవస్థే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అటువంటి వ్యవస్థలో మీరందరూ భాగస్వాములైనందుకు ఇవాళ మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలు ఇవాళ ప్రజలకు చేరువయ్యాయన్నా, ప్రజలందరికీ ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతుందన్నా కూడా ఈ వ్యవస్థలో కీలకమైనటువంటి భాగమైనటువంటి వాలంటీర్లకు ముఖ్యంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా రేపు రాబోయే కాలంలో, ఎందుకంటే మీరే జగనన్న సైన్యం. ఇవాళ ఆయన చాలా గర్వంగా ప్రతి సభలో కూడా చెప్పుకుంటా ఉన్నాడు, నేను ఒంటరిని కాదు, వాతావరణం కూడా సరిగా లేదు, మీరు ఈ టైంలో ప్రయాణం పెట్టుకుని వెళ్తా ఉన్నారు, ఏమిటి అంత అర్జెంట్ అని అడిగితే ఆయన చెప్పినటువంటి మాటలు, మన ప్రభుత్వ పరంగా ఎన్నో పథకాలు పెట్టాం, ఆ పథకాలన్నీ కూడా ప్రజలందరికీ సక్రమంగా అందుతున్నాయా లేదా, డెలివరీ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, అదంతా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చిత్తూరు జిల్లాలో మా మిత్రుడికి మాట ఇచ్చాను వస్తానని చెప్పి, సో ఆ రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా అడగాల్సినటువంటి అవసరం ఉంది.
ఏర్పాటు చేయాలని చాలామంది సీఎంలు కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మనందరం, మీరు మేము అందరం కలిసి మన జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా అందరం కూడా కలిసి ఆయన మళ్ళీ అదే స్థానంలో ముఖ్యమంత్రిగా మనందరం కష్టపడి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, కులాలకి మతాలకి అతీతంగా సేవ చేయాలంటే మరి నాయకుల దగ్గరికి కొంతమంది పోగలుగుతారు, కొంతమంది పోలేరని చెప్పి ప్రతి ఇంటి ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్గా.
ఈ వాలంటరీ వ్యవస్థ చూసినట్లయితే ఈ వాలంటరీలో కూడా ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తుంది. మీ అందరి కళ్ళల్లో కూడా ఈరోజు శివరాత్రి వెలుగురిచినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఇటువంటి కార్యక్రమం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇటువంటి వాలంటీర్లు, ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థకరణ, ఈ వాలంటీర్లు బాగు చేసే వ్యవస్థ విధానం ఉదయం లేవంగానే మీకు వాళ్ళు కనపడేది మీ కళ్ళల్లో సూర్యకిరణాల వల్ల తేజవంతంగా కనపడుతుంది. ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లెమ్మకి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా వాలంటీర్లుగా ముఖ్యంగా కొనియాడుతుంది ఈ రోజున. ఒక్కసారి ఆలోచన చేయండి మీరందరూ కూడా.
అనేక కుటుంబాల్లో వెలుగులు నింపిన వాలంటీర్ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన చైర్మన్ పోలు వీరారెడ్డి గారికి, వైస్ చైర్మన్ మర్రి ప్రసాదరావు గారికి, గాంధీ గారికి, అన్నారావు గారికి, అమరారెడ్డి గారికి, కమిషనర్ శ్రీనివాసరావు గారికి, తోటి కౌన్సిలర్ మిత్రులకు, సచివాలయ కన్వీనర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ప్రయోగం ద్వారా రూపొందించిన సచివాలయ వ్యవస్థలో భాగస్వాములై వాలంటీర్ సోదర సోదరీమణులు ఈరోజు ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారులను గుర్తించి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాల్ని నేరుగా బ్యాంక్ అకౌంట్లలో జమ చేసేలాగా గత నాలుగున్నర సంవత్సరాలుగా మీరు చేస్తున్న అకుంఠిత దీక్షతో చేస్తున్న శ్రమకు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన ఒక వాలంటీర్ ఉద్యోగం చాలా గొప్పది. దానికి మనం విలువ కట్టలేము. ఎందుకంటే ఒక మనిషి ఒక తోటి మనిషికి సాయపడటం, వాళ్ళ సమస్యలను తీర్చడం అనేది ఒక దేవుడు మనకిచ్చే ఒక గొప్ప వరం. ఆ గొప్ప చూపించే ఆప్యాయత, కృతజ్ఞత ఇవన్నీ కూడా మీరు జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేరు. అలాంటి ఉద్యోగాల్ని మీరు నిర్వహిస్తున్నందుకు నిజంగా గర్వపడాలి. జగనన్నకు మీరు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇలాంటి ఒక సేవాభావంతో మీరందరూ కూడా గత నాలుగున్నర సంవత్సరాలుగా ఇలాంటి వృత్తిలో ఉన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ఒక సంబంధం ఉండి వారితో మమేకమై ఉన్న మీ వాలంటీర్ సోదర సోదరీమణులు ఖచ్చితంగా ఈ కుట్రల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక నానుడి ఉంది, నిజం గడప దాటి వచ్చే లోపు అబద్ధం ఊరంతా చుట్టి వస్తుందంటారు. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం గత ప్రభుత్వాల కంటే భిన్నంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా కూడా అనేక పరిశ్రమలు నెలకొల్పి ఈరోజు దాదాపుగా ఎనిమిది నుండి పది లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించినా కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రచారం జరుగుతుంది, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య. గత ప్రభుత్వంలో కంటే మనం ఇరవై రెట్లు అధికంగా ఉద్యోగాలు ఇచ్చాం. ఆ వాస్తవాన్ని మీరు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం. పరిశ్రమలు లేవు, పరిశ్రమలు లేవు అంటున్నారు. గత ప్రభుత్వం కంటే యాభై రెట్లు అధికంగా పరిశ్రమలు వచ్చినాయి. గత ప్రభుత్వంలో యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే మన రాష్ట్రానికి ఈ ప్రభుత్వ హయాంలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ఆల్రెడీ మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో పరిశ్రమలు ఆల్రెడీ ప్రారంభించారు కూడా.
దేశంలో ఉన్న ప్రతిష్టాత్మకమైన సంస్థలన్నీ కూడా వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. ఈ వాస్తవాన్ని మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా విద్యా వైద్య వ్యవస్థలో గణనీయమైన మార్పులు తీసుకొచ్చి అన్ని గ్రామాల్లో పట్టణాల్లో బడుల్ని పునర్వైభవం తీసుకొచ్చి, అదేవిధంగా అన్ని గ్రామాల్లో పట్టణాల్లో విలేజ్ హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ సెంటర్లు పెట్టి విద్యా వైద్య వ్యవస్థల్ని గతంలో ఎప్పుడూ లేనంత విధంగా ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత మన ప్రభుత్వానికి. ఈ ఘనతని ప్రజల్లోకి తీసుకువెళ్తున్న చారిత్రక అవసరం వాలంటీర్ సోదర సోదరీమణులపై ఉంది. ఈ విధంగా ఒకటంటే ఒకటి కాదు, కేవలం మన సంక్షేమ పథకాలు రెండున్నర లక్షల కోట్ల రూపాయలని మేము ప్రజలకు బదిలీ చేశాం అనే మాటలే కాదు, విద్య, వైద్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో మనం ఏ రకంగా గణనీయమైన ప్రగతి సాధించాం. ఈరోజు దేశంలో మొదటి ఐదు స్థానాల్లో మన రాష్ట్రం ఉంది. ఈరోజు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొన్న ప్రథమ స్థానం సాధించింది. రాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో కంటే మన రాష్ట్రంలోనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు అధికంగా ఉన్నారు. ఇది ఒక చరిత్ర. అంటే మన రాష్ట్రం ప్రగతి పథంలో ఉంది. మన రాష్ట్రంలో పేదరికం పారద్రోలబడింది. మన రాష్ట్రం జీడిపిలో గణనీయమైన పురోగతి సాధించింది. గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఇవన్నీ మనం ధనిక రాష్ట్రాలుగా చెప్పుకుంటాం. కానీ వీటన్నింటినీ మించి కూడా మన ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా పురోగతి సాధించింది అంటే ఒక్క జగనన్న. ఆయన అకుంఠిత దీక్షతో పగలు రాత్రి.
గారికి ఎలక్షన్ అప్పుడు సేవ చేసి మళ్ళీ అతన్ని సీఎంగా, మన కాసు మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సచివాలయాలు పెట్టి మరి సచివాలయాల ద్వారా ప్రజలందరూ కూడా సేవలు అందించాలా, మరి సేవలు అందించాలంటే మరి ప్రతి యాభై ఇంటికి ఒక వాలంటరీ వ్యవస్థను స్థాపించాలా, స్థాపించి మరి ప్రజలందరికీ కూడా మరి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేద మరి పేదలందరికీ కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు అందాలి, నూరు శాతం అందాలంటే మరి వాలంటరీ వ్యవస్థ స్థాపించాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు వాలంటరీ వ్యవస్థ సుమారు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నిండు కరోనా టైంలో మరి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినా మరి పక్కింటి వాళ్ళు కూడా మరి పలకరించే దిక్కు లేనప్పుడు మరి ఈ వాలంటీర్స్ అందరూ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ అందరూ పెన్షన్ ఇవ్వడమే కాకుండా మరి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి నేను వస్తాను, నేను వచ్చి వాళ్ళందరినీ ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా కలవాలా, కలిసి వాళ్ళని అభినందించాలా. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి మంచి రేపు పదివేల రూపాయలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన మన సైడ్ నుంచి కూడా ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా మీకు ఈ ఎలక్షన్స్ లో ఏదైతే ఆయన కూడా మాట ఇవ్వదలుచుకున్నాడో అవన్నీ కూడా ఆయన మీతోటి పంచుకుంటాడు. దయచేసి మేము కోరుకున్నది ఒక్కటే, ఎవరైతే మంచి చేస్తున్నారో మంచి చేస్తున్నటువంటి వారిని ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మరి మనం మనం మళ్ళీ కూడా జనాలకి గుర్తు చేయాలి. కాబట్టి మీ మీదే ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే
Gurajala వన్ రాంబాబు లిస్ట్ తీసుకుని రండి తొందరగా.
ఓకే, మీరు ఇచ్చే.
ఈనాటి కార్యక్రమానికి సమయాన్ని వెచ్చించి విచ్చేసిన.